నమస్తే, welcome to JLTV 7 news. Telangana రాష్ట్రంలో విధులు నిర్వహిస్తున్న స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ కార్మికుల సంక్షేమం సమస్యలు పరిష్కరించడమే తమ ధ్యేయమని telangana రాష్ట్ర స్వచ్ఛ auto tippers rickshaw drivers union JAC chairman Ethari Gopi అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎల్లంపేట మున్సిపల్ పరిధిలో గల రాజ్ బొల్లారంలో చెత్త సేకరణ చేసే కల్వసు నిధులు నిర్వహిస్తున్న కార్మికుల్ని పట్ల సంబంధించిన అధికారులు దురుసుగా ప్రవర్తించి అతని స్థానంలో మరో వ్యక్తిని నియమించడంతో అతనితో పాటు తోటి కార్మికులు ఆందోళనకు గురయ్యారు. రాజు బొల్లారంలో కల్వసు కార్మికుడు కొంతకాలం నుంచి విధులు నిర్వహిస్తున్న సందర్భంగా సంబంధించిన అధికారి అకారణంగా నాలాలోచితంగా తొందరపడి వ్యవహరించి మున్సిపల్ అధికారి మా కార్మికుడిని తొలగించడం జరిగిందని చైర్మన్ ఎత్తరి గోపి వివరించారు. తక్షణమే మా యూనియన్ జేఏసీ నేతలు తిరుమలయ్య, చెక్కు రాజు, సూరి నేతృత్వంలో ఎల్లంపేట మున్సిపల్ కమిషనర్ తదితరుల అధికారులను కలిసి కల్వకును కలిసి జరిగిన అన్యాయం విషయంలో కమిషనర్ దృష్టికి తెలవడం జరిగింది. కల్వస్ విషయంలో అందిన విజ్ఞప్తి మేరకు తక్షణం తగు న్యాయం చేస్తామని, యథావిధిగా నిధులు నిర్వహించేందుకు తగు చర్యలు తీసుకుంటామని అనచనారిన సందర్భంగా చైర్మన్ ఎత్తరి గోపి మీడియాకు తెలిపారు. అయితే సందర్భంగా గోపి మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు మా చెత్త సేకరణ కార్మికులను వేధించడం, అకారణంగా తొలగించడం మా యూనియన్ ఎట్టి పరిస్థితుల్లో సహించదని ఎత్తిరి గోపి అన్నారు. కార్మికులందరూ కలిసికట్టుగా ఉండాలని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తేవాలని అన్నారు.
లో ఉండే కార్మికులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ షామీర్పేట దగ్గర రాజబొల్లారంలో జరిగిన సంఘటన మీద రావడం జరిగింది. అక్కడ సెక్రటరీ ఏరియాతో కూడా మాట్లాడినాము. ఆయన అది ఇది అంటే కమిషనర్ దగ్గర కూడా రావడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి నువ్వే చేసుకో, డైలీ తప్పించి తప్పించి నీటి రోజు తప్పించి రోజు నీట్గా తీసుకోని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే కానీ నాకు ఇంటిమేషన్ ఇవ్వండి, కార్మికుల పక్షాన నేను ఉంటాను ఎప్పుడు అనేసి కమిషనర్ గారు సానుకూలంగా స్పందించడం చాలా సంతోషకరమైన విషయం. బాధితుని తీసుకుపోయి అక్కడ కమిషనర్ తోటే మాట్లాడించడం జరిగింది. ఈ గ్రూప్ సభ్యులకు గిట్ట అందరూ తెలిసే విధంగా ఈ వీడియో రూపంలో తెలపడం జరుగుతుంది.
నా పేరు సూర్యనారాయణ. మేము ఉండేది షామీర్పేట్ మండలం దగ్గర ఉప్పరపల్లి విలేజ్లో ఉంటాము. ఇది మేడ్చల్ మల్కాజిగిరికి సంబంధించిన కాలనీ రాజబొల్లారంలోన. ఒక 2-3 రోజుల నుంచి ప్రైవేట్ వెహికల్ అనేది వచ్చి మాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని గత 6-7 నెలల నుంచి చేస్తున్న ఈ వ్యక్తి కాలనీలోనే వచ్చి వాళ్ళు దౌర్జన్యంగా బండి పెట్టడం జరిగింది. వాళ్ళని అడిగితే మిమ్మల్ని ఎవరు పంపించారని అడిగితే మా వెనకాల వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే వచ్చినామని చెప్పడం వాళ్ళు జరిగింది. కావున మేము ఈరోజు వాళ్ళ బండి ఆపేసి రక్షణ కవచం యూనియన్లోనున్న కొంతమంది లీడర్లని, అలాగే మన గోపన్న గారిని, తిరుమలేశ్ అన్న గారిని, చెక్క రాజన్న గారిని అందరిని పిలిపించి జరగడం వాళ్ళని ఆపి వాళ్ళతోని మీ బండి ఎవరైతే పెట్టించారో వాళ్ళతోనే మేము మాట్లాడతామని చెప్పి అక్కడ ఉన్న పురపాలక సంఘం రాజబొల్లారంలోనున్న రవీందర్ రెడ్డి సార్ గారిని కలవడం జరిగింది. ఆ సార్ ఏమున్నా ఎల్లంపేట సార్ కమిషనర్ గారిని కలిసి మీరు ఏమైనా మాట్లాడండి, నేను సొంతంగా నిర్ణయం తీసుకోలేనని చెప్పారు. కావున మేము ఇక్కడికి ఎల్లంపేటలో ఉన్న కమిషనర్ సార్ గారిని వచ్చి కలవడం జరిగింది. గోపన్న గారు, తిరుమలేష్ అన్న గారు వెళ్ళి లోపలికి వెళ్ళి మాట్లాడి బాధితునికి న్యాయం జరిగేటట్టుగా మాట్లాడారు. కావున మా పేరు మేము అడిగినందుకు మా పేరు నిలబెట్టుకునేటట్టుగా మా లీడర్లు అందరూ చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మీ షామీర్పేట సూర్య తమ్ముడు సూర్యనారాయణ మాట్లాడుతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. రాజబొల్లారంలా మేడ్చల్ జిల్లా రాజబొల్లారంలా స్వచ్ఛ కార్మికుడు 4 నెలల నుంచి ఇక్కడ పని చేసుకుంటుండు. చేసుకోగా ఇంతకుముందు ట్రాక్టర్ నడిచేది, అది బంద్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ అబ్బాయికి ఇచ్చిర్రు. ఇక్కడ చేసుకుంటుంటే ఈ 4 నెలల నుంచి చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ బస్తీ వాసులకు కూడా ఊరోళ్ళు కూడా అందరు బాగుంది అనేసి అందరు చెప్పడం జరుగుతుంది. అది కాకుండా నిన్న మొన్న ఇతనికి వేరే వాళ్ళు ఎవరు చెప్పడం వల్ల ఈయన ఇక్కడ రావడము, ఇక్కడ చెత్త తీయడం వల్ల ఇద్దరి మధ్య ఒక బండి ఆపడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్న పంచాయతీ సెక్రటరీ రవీందర్ గారు దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఏం సార్ ఇదే ప్రాబ్లం అంటే, సార్ ఈ న్యూసెన్స్ మేము భరించలేము, అక్కడ నుంచి కమిషనర్ నుంచి పైనుంచి మాకు ఈ కంప్లైంట్ వచ్చింది, వేరే వాళ్ళని పెట్టుకోమని చెప్పడం జరిగింది అనేసి ఆయన చెప్పడం జరిగింది. చేసుకునే ప్రాబ్లం ఏదైనా ఉంటే గానీ వారే మాట్లాడాలి గానీ వారికి వేరే విధంగా చేసి కార్మికులకు ఇబ్బంది పెట్టద్దనేసి telangana స్టేట్ స్వచ్ఛ ఆటో టిప్పర్ తరఫున మేము ముఖ్యమైన నాయకులము చక్కరాజు గాని, తిరుమలయ్య గాని, ఇంకా మిగతా ముఖ్యమైన నాయకులందరూ నలుగురు రావడం జరిగింది. ఇదే విధంగా కార్మికుని పొట్టగొడితే మాత్రం గ్రేటర్ Hyderabad ఉండే ముఖ్యమైన నాయకులు అందరూ కూడా వస్తారనేసి కూడా తెలపడం జరుగుతుంది. ఇదే మీడియా మిత్రుల తరఫున కూడా మా కార్మికుడికి ఏ విధంగా ఈ అన్యాయం జరిగిందో అతను కూడా చెప్తాడనేసి మరొకసారి తెలపడం జరుగుతుంది. దగ్గరగా
నిన్న వచ్చి చెప్పారు, రావద్దని చెప్పినా కానీ మరీ తిరిగి వచ్చి నా బండికి ఎదురుగా బండి పెట్టి బండి ఆపిచ్చేసి వాళ్ళ బండితోనే చెత్త తీపిచ్చారు. దాని ద్వారానే నేను అందరికీ సాయం కోరి ముందుకొచ్చాను.
నువ్వు ఎన్ని రోజుల నుంచి కొడుతున్నావు ఇది కాలనీ?
4 నెలల నుంచి కొడుతున్నాను. ఒక్క నెల 2 నెలలు కాదు, 4 నెలల నుంచి ప్రతిరోజు వస్తున్నాను. ప్రతిరోజు డే బై డే తీసుకొని నీట్గా పెడుతున్నాను కాలనీని అయితే.
ఇప్పుడు నీకు బండి పెట్టింది ఎవరు?
బండి పెట్టింది ఎవరు? ఏం పేరు?
ఏం పేరు ఆయనకి?
హనుమంత్. చెప్పు, బండి ఎవరు చెప్తే పెట్టినావు, ఎందుకు పెట్టినావు అనేది చెప్పు.
ఇప్పుడు చెప్పు నువ్వు.
కట్ చేసి తీయండి, కట్ చేసి తీయాలి.